Hi friends, welcome back to my channel Maha's recipes. ఈరోజు నేను కొత్త రెసిపీతో వచ్చేసాను అనుకుంటున్నారా? ఈరోజు ఒక సూపర్ డూపర్ అండ్ పికిల్తో వచ్చానండి. అదే గోంగూర చికెన్ పికిల్ అనమాట. సో ఈ పికిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, తయారు చేసే విధానము, కావాల్సిన పదార్థాలు చూసేద్దాం రండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ పికిల్ కనుక మీకు ఎవరికైనా కావాలంటే నేను స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ అనేది ఇస్తానండి. సో దానితో కాంటాక్ట్ అయితే ఈ పికిల్ అనేది మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఎవరైనా కావాలి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఆర్డర్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే హోమ్ మేడ్ ప్రిపరేషన్ అండి, అప్పటికప్పుడు ప్రిపేర్ చేస్తాము మీరు చెప్పిన ఆర్డర్ని బట్టి. సో ఎటువంటి ప్రిజర్వేటివ్స్ ఏమీ లేకుండా చాలా టేస్టీగా మంచి హెల్దీ అయినటువంటి హోమ్ మేడ్ పికిల్స్ అనేవి మీరు తీసుకోవచ్చు. సో తప్పకుండా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాంటాక్ట్ అవ్వండి. గోంగూర చికెన్ పికిల్ కోసం హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. నేను బోను విత్ స్కిన్నే తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనము ఫ్రై చేసుకుందాము. సో చికెన్ ఫ్రై చేయడానికి ఇలాంటి మందపాటి గిన్నెను ఒకటి పెట్టుకున్నానండి. ఇందులో ఇప్పుడు ఆయిల్ యాడ్ చేస్తున్నాను. సో ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇందులో మనం చికెన్ యాడ్ చేసుకుందాము. ఈ చికెన్ అనేది హై ఫ్లేమ్లో ఉంచి మనం ఫ్రై చేయాలండి. సో ఫస్ట్ ఇందులో నుంచి వాటర్ అనేది బయటకు వస్తే చికెన్లో నుంచి ఆ వాటర్ కూడా మొత్తం అబ్జర్వ్ అయిపోయి మనకి చికెన్ అనేది బాగా ఫ్రై అయ్యేంత వరకు చక్కగా మనం కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే చికెన్ పికిల్ అనేది మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అలాగే చికెన్ అనేది పాడవకుండా ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ గోంగూర చికెన్ పికిల్ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ప్రిపరేషన్ చేస్తున్నాను కదా, మీరు కూడా తప్పకుండా చూడండి. మొత్తం ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ దగ్గరుండి చక్కగా ఫాలో అవ్వండి, మీకు మంచి రిజల్ట్స్ అనేది వస్తుంది. గోంగూర చికెన్ పచ్చడిలోకి ఈ మసాలా కోసం ప్రిపరేషన్ చేసుకుంటున్నాను అండి. ధనియాలు, అలాగే రెండంటే రెండు లవంగాలు అండి. ఎందుకంటే నేను అర కేజీ చికెన్ చేస్తున్నాను కాబట్టి రెండు లవంగాలు, ఒక రెండు ఇంచులు దాల్చిన చెక్క వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మనము ఫ్రై చేసుకోవాలి. సో స్టవ్ మీద బాండి పెట్టి ఇందులో ఇవన్నీ యాడ్ చేస్తున్నానండి. లో ఫ్లేమ్లో పెట్టి మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి చక్కగా ఫ్రై అయ్యి మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. సో కొంచెం అంత జీలకర్ర యాడ్ చేస్తున్నాను నేను. మెత్తడి పొడిలాగా రెడీ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి మిగిలిన ప్రాసెస్ చూసుకుందాం. చూస్తున్నారు కదా, ఈ విధంగా చికెన్ అనేది ఫ్రై అవు చేస్తూ ఉండాలండి. ఒక పక్క చికెన్ ఫ్రై చేస్తూనే ఇంకొక పక్క మనం గోంగూర కూడా ఫ్రై చేసుకుందాము. సో హాఫ్ కేజీ చికెన్ పికిల్కి హాఫ్ కేజీ చికెన్ తీసుకుంటే పావు కేజీ గోంగూర అనేది తీసుకోవాలండి ఖచ్చితంగా. మంచిగా ఇలా కడిగి పెట్టుకోవాలి. సో స్టవ్ మీద కళాయి పెట్టుకున్నానండి. ఇప్పుడు గోంగూర ఫ్రై చేయడానికి కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకుందాం. సో ఈ గంటతో నేను ఒక గంట ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు గోంగూర అనేది ఇలా వాటర్ లేకుండా గట్టిగా పిండాలండి. పిండేసి ఆయిల్లో యాడ్ చేయాలి.
ఇలా ఆకంతా యాడ్ చేయాలి. ఇలా గోంగూర మొత్తం వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. సో మూత అనేది పెట్టకూడదు, ఇలా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. గోంగూర అంతా చక్కగా వేగిపోయి మనకి వాటర్లో వాటర్ అంతా ఎగిరిపోయి ఆయిల్ పైకి తేలేంత వరకు ఇలా స్టవ్ మీద పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇంకో సైడ్ ఆల్టర్నేటివ్గా చికెన్ కూడా ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఒక సైడ్ గోంగూర మనకి ఫ్రై అయ్యేలోపు ఒక ఇరవై గ్రాములు చింతపండు అనేది తీసుకొని మనం హాట్ వాటర్లో నానబెట్టుకోవాలండి. సో కే అర కేజీ చికెన్కి మనకి ఇరవై గ్రాములు చింతపండు అనేది ఖచ్చితంగా పడుతుందండి. ఇందులో నిమ్మకాయ వాడకూడదండి, చింతపండు వాడితేనే టేస్ట్ అనేది బాగుంటుంది. సో వేడి నీళ్ళల్లో వేసి ఇలా నానబెట్టుకొని ఉంచుకోవాలి పక్కన. ఇలా half of the chicken fry అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. సో అప్పుడే మనకి చికెన్కి సాల్ట్ అనేది పడుతుంది. ఇప్పుడు సాల్ట్ అనేది యాడ్ చేయాలి. చికెన్ ఇంతవరకు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో సాల్ట్ అనేది యాడ్ చేయాలండి. అప్పుడే మనకి ముక్కకి చక్కగా సాల్ట్ అనేది పడుతుంది. సో సాల్ట్ అనేది చూసి యాడ్ చేసుకోవాలి. ముక్కకి ఎక్కువ సాల్ట్ అయిపోయిందంటే మాత్రం మళ్ళీ మనకి గ్రేవీలో సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోవడం పాసిబుల్ అవ్వదు. ముక్క ఏమో బాగా ఉప్పగా ఉంటుంది, తర్వాత గ్రేవీ ఏమో చప్పగా ఉంటుంది, మనం అందులో మళ్ళీ యాడ్ చేయలేము, ఇబ్బంది అవుతుంది. కాబట్టి కొంచెం అంత ఉప్పు మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఇలా గోంగూరలో నుంచి ఆయిల్ సపరేట్ అయినప్పుడు ఇందులో మనం చింతపండు పులుసు ఏదైతే అక్కడ వేడి వాటర్ పోసుకున్నామో ఆ పులుసు అంతా యాడ్ చేసుకోవాలండి. ఈ చింతపులుసు కూడా గోంగూరలో మొత్తం కలిసిపోయి బాగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. అందులో ఉన్న కూడా వాటర్ కంటెంట్ అంతా ఎగిరిపోవాలి. అంతవరకు మనకి మళ్ళీ ఆయిల్ పైకి తేలేంత వరకు దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక పక్క గోంగూర ఫ్రై అవుతూనే ఉంది, ఇంకొక పక్క చికెన్ చెక్ చేసుకున్నాము. మన చికెన్ కూడా ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది. చూస్తున్నారు కదా, కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఇలా కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి, మరీ ఎక్కువ ఫ్రై అవసరం లేదు. అలా అయితే మళ్ళీ ముక్క గట్టిగా అయిపోతుంది. సో దీనంతా మనము ఒక సైడ్కి జరిపేసుకుందాం ఇలా. ఇప్పుడు ఇందులో మనం నూరు పెట్టుకున్న అల్లం చిన్నులపాయ పేస్ట్ ఏదైతే ఉంటుందో అది యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు దీన్ని ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. చక్కగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి అల్లం చిన్నులపాయ పేస్ట్ అనేది. ఇప్పుడు ఇదంతా కలిపి ఒకసారి మిక్స్ చేసేద్దాము చికెన్తో పాటు. ఇప్పుడు ఇందులో పసుపు యాడ్ చేయాలండి మనము. సో పసుపు అనేది యాడ్ చేస్తున్నాను. పచ్చడి కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోవాలండి పసుపు అనేది, కొంచెం ఎక్కువగానే పడుతుంది.
సో ఇప్పుడు కారం యాడ్ చేస్తున్నానండి. నేను ఈ గ్లాస్తో వేస్తున్నాను కారం అనేది కొలత. సో ఈ టీ గ్లాస్తో వేస్తున్నాను. సో రెండు గ్లాసులు యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే గోంగూర కూడా ఇందులో గోంగూర కూడా వేస్తాం కాబట్టి రెండింటికి కలిపి క్వాంటిటీ చూస్తున్నానండి. సో మీ కారం ఘాటును బట్టి మీరు కారం అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. నేను ఎప్పుడు చెప్తా ఉంటాను కదా, పచ్చళ్ళు అయినా దేంట్లో అయినా సరే ఉప్పు కారాలు అనేవి చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలండి. పచ్చళ్ళు అవ్వచ్చు, లేదు అంటే కూరలు అవ్వచ్చు. మీ కారాన్ని బట్టి, మీరు తీసుకున్న కారం యొక్క మంటను బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. సో ఏదైతే వేడి అయి ఉంటుందో దానికే ఈ కారం అనేది మగ్గిపోతుంది. సో అలాగే ఈ స్టేజ్లోనే ఇందాక ఏదైతే దంచి పెట్టుకున్న పొడి ఉందో అది కూడా యాడ్ చేయాలండి. దీన్ని కూడా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇంకో పక్క మనకి గోంగూర అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని స్టవ్ కట్టేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ చల్లారనిద్దాం. సో దీంతో ఒక గ్లాసు ఉప్పు అనేది యాడ్ చేస్తున్నానండి. ఇందాక ఆల్రెడీ నేను చికెన్లో వేసా కాబట్టి చూసి యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు దీన్ని కూడా మనం మిక్స్ చేసేసుకుందాము. సో ఇదంతా బాగా కలిసే విధంగా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు మన గోంగూర కూడా చల్లారేంత వరకు చల్లార్చుకోవాలి. గోంగూర అనేది చల్లబడిపోయిందండి. ఇప్పుడు ఇది మనం చికెన్లో యాడ్ చేసేద్దాం. సో గోంగూర మొత్తం నేను చికెన్లోకి యాడ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఈ గోంగూర మొత్తం ఇందులో కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. గోంగూర ఇష్టపడే వాళ్ళకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేస్తుంది ఈ గోంగూర చికెన్ పచ్చడి అనేది. సో ఆయిల్ అనేది ఇప్పుడు మనకు కొంచెం తక్కువగా అనిపిస్తుంది, కానీ నెక్స్ట్ డేకి మాత్రం ఆయిల్ అనేది చక్కగా బయటకు వచ్చేసి మనకి ఇంకా టేస్టీగా ఉంటుందండి గోంగూర చికెన్ పచ్చడి అనేది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఎవరికైనా పికిల్స్, నాన్ వెజ్ పికిల్స్ కావాలి అంటే నేను మీకు స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి, ఆర్డర్ చేసుకోండి. మంచి మంచి నాన్ వెజ్ పికిల్స్ అనేవి మేము అమ్ముతామండి. చాలా టేస్టీగా ఉంటుంది. నేనే ఓన్గా ప్రిపేర్ చేసి పంపిస్తాను. హోమ్ మేడ్ అనేది. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా మంచి మంచి ఇంగ్రీడియంట్స్ వాడతామండి. మీరు ప్రతి పికిల్ అనేది నేను వీడియో కూడా పోస్ట్ చేస్తాను, మీకు ఎలా ప్రిపేర్ చేస్తున్నాం అనేది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది, ఎవరికైనా కావాలి నాన్ వెజ్ పికిల్స్ అనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను మీకు పికిల్ అనేది ఆర్డర్ తీసుకుంటాను.